ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారండి? మీరందరు బాగుండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. దేవుడు మీరు చేస్తున్న ఉద్యోగములను దీవించలాగున, దేవుడు మీకు మంచి ఆరోగ్యమును స్వస్థతనిచ్చి మీ కుటుంబములను దీవించాలని అనుదినము నా యొక్క ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రభునందు ప్రియులారా, మరి కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అపోస్తుడైన పౌలు తిమోతికి రాసి రెండో తిమోతిలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఇరవై వచనం మనం చదువుకుందాం. గొప్ప ఇంటిలో వెండి పాత్రను బంగారు పాత్రలు మాత్రమే గాక కర్రవియు మంటివి కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనహీనతకును కొన్ని ఘనతకును కొన్ని ఘన ఘనహీనతనకును వినియోగింపబడును. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకునేలా వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండును. ప్రభునందు ప్రియులారా, మరి ఇక్కడ వాక్యం సెలవిచ్చిన సెలవిచ్చినట్లుగా గొప్ప ఇంటిలో వెండి పాత్రలు బంగారు పాత్రలు మాత్రమే గాక కర్రవియు మంటి పాత్రలు ఉంటాయని వాక్యం సెలవిస్తూ ఉన్నది. కొన్ని ఘనతకును కొన్ని ఘనత ఘనహీనతనకు కూడా ఘనహీనత కలిగి ఉంటాయని పౌలు గారు చెప్తా ఉన్నారు. అయితే ఇలాంటి పాత్రలో చేరక, వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకునివాడు మరి యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా ఉంటాడు అని పౌలు గారు చెప్తా ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, మరి ఘనత కలగజేసే పాత్రలు ఇంట్లో ఎందుకు ఉండకూడదు? ఘనహీనమైనవైతే మనం ఎవరం పెట్టుకోము, ఘనత తెచ్చే అయితే మనం పెట్టుకుంటాం కదా. మరి పౌలు గారు ఎందుకంటా ఉన్నారు, వాటిలో నిన్ను నువ్వు చేర్చుకొనక నీవు పరిశుద్ధపరచబడు పరిశుద్ధపరచబడు పరిశుద్ధపరచబడ బడునట్లుగా నువ్వు వాటికి దూరంగా ఉండు అని పౌలు గారు చెప్తా ఉన్నారు. మరి ఘనతకు తెచ్చే పాత్రలు మన ఇంట్లో పెట్టుకుంటే మంచిదే కదా. ప్రభునందు ప్రియులారా, మరి ఎందుకు ఈ యొక్క ఘనత తెచ్చే పాత్రలు, ఘనహీనత తెచ్చే పాత్రలు నువ్వు చేరొద్దు అని పౌలు అంటా ఉన్నాడంటే, నీకు ఘనతను తీసుకొని రావాలంటే యేసయ్యనే తీసుకొని రావాలి. మనుషుల ద్వారా తెచ్చే ఘనత అది నీకు ఘనతనీయదు. ఎందుకంటే మనుషుల ద్వారా, వస్తువుల ద్వారా వచ్చే ఘనత నిన్ను హెచ్చింపదు, అంటే నిన్ను ఎదగనీయదు. మనుషులు ఒకసారి నిన్ను పొగుడుతారు, ఘనపరుస్తారు, తర్వాత నిన్ను ఘనహీనత అయిన పాత్రగా నిన్ను ఉపయోగించుకుంటూ ఉంటారు, చేస్తూ ఉంటారు. ప్రియులారా, వారి యొక్క అవసరతను బట్టి, వారి యొక్క వీలును బట్టి ఒక పాత్రగా నిన్ను వాడుకుంటారు, అంతే. అవసరం తీరిన తర్వాత నువ్వు ఘనహీనత కలిగిన పాత్రగా నీవు ఉంటావు. అయితే కొరింథీయులకు రాసిన పత్రిక రెండో పత్రిక పదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో వాక్యం సెలవిస్తూ ఉన్నది, ప్రభువు మెచ్చుకుని వాడే యోగ్యుడు, మనుషులు మెచ్చుకునేవాడు యోగ్యుడు కాదు. ప్రభువు మెచ్చుకుని వాడే యోగ్యుడు, మనుషులు కాదు. మనల్ని ప్రభువు మెచ్చుకోవాలి. సంఘములో మనం చేసే ప్రతి పని, మనం చేసే ఏదైనా సరే చేతి పనిని ప్రభువు చూస్తున్నాడని పని చేయాలి. చాలామంది మనుషుల యొక్క మెప్పు కోసం, మనుషుల యొక్క దయ కోసం పనులు చేస్తూ ఉంటారు. మంచి పేరు రావాలి అని సంఘములో పనులు చేస్తూ ఉంటారు. కానీ ప్రభు కోసం మనం చేయాలి. ప్రభు కోసం మనం పని చేస్తే ప్రభు మనల్ని వాడుకుంటూ ఉంటారు. చాలామంది సంఘంలో చేసే కార్యక్రమాలు, సంఘంలో చేసే పనులు అందరూ చూడాలని, అందరు మెచ్చుకోవాలని చేస్తూ ఉంటారు. ప్రియులారా, నీకు ఘనతను తీసుకొని వచ్చేది మనుషుడు కాదు, దేవుడు నీకు ఘనతను తీసుకొని రావాలి. అయితే ప్రభువు కోసం పనిచేసే గుంపులో మనం ఉండాలి. నిర్గమకాండము మనం రెండో అధ్యాయంలో మనం చూసినట్లయితే మోషే ఒక ఐగుప్తుని చంపి ఇసుకలో పాతి పెడతా ఉంటాడు. తర్వాత మరి మరుసటి దినాన హెబ్రీయుడు హెబ్రీయుడు పోట్లాడుకొనుచుండగా అన్యాయం చేసిన వాడిని చూసి, ఎందుకు నువ్వు అతని పట్ల అన్యాయం చేస్తున్నావు అంటే ఆ హెబ్రీయుడు అంటారు, నిన్న నువ్వు ఒకరిని ఇసుకలో పాతి పెట్టినట్టు నన్ను కూడా చంపాలనుకుంటున్నావా అని అన్నప్పుడు మోషే అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. పారిపోయి మిద్యానికి పారిపోయి తన మామయ్యన యిత్రో ఆ గొర్రెల మందను మేపుతూ ఉంటాడు. తనకు తాను ఘనత తెచ్చుకోవాలని మోషే చూసినాడు. కానీ ఒక వ్యక్తిని చంపి మరి ఐగుప్తు యొక్క ప్రజలకు దాస దాసత్వ విముక్తిని కలగజేయాలనుకున్నాడు. కానీ అతని వల్ల కాలేదు. హత్య చేయ హత్య చేశాడు, పారిపోయాడు.
ప్రియులారా, పారిపోయి మరి దేవునికి దొరికినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రభునందు ప్రియులారా చూడండి, మనుషుల వలన ఘనత వస్తుంది అని అనుకున్నాడు, కానీ మనుషుల వలన ఘనత రాలేదు. మనుషుల వలన ఘనహీనత వచ్చింది. ప్రభునందు ప్రియులారా, మరి ఇలాంటి వాటిలో మనము చేరొద్దు. ఇలాంటి వాటిలో చేరిస్తే నీకు అర్హత అనేది రాదు. ప్రభువుకు పనిచేసే గుంపులో నీవు ఉండాలి. ప్రభువు యొక్క సువార్త పనిచేసే గుంపులో, ప్రభు కొరకైన ప్రార్థన చేసే గుంపులో నీవు ఉండాలి. కానీ ప్రభువుకు ఆటంకం కలగజేసే గుంపులో నువ్వు ఉండకూడదు. అయితే ప్రియులారా, మోషే యొక్క జీవితాన్ని చూస్తే ఒకప్పుడు ఘనహీనమైన పాత్రగా మోషే ఉన్నాడు. తర్వాత ఘనమైన పాత్రగా దేవుడు వాడుకున్నాడు. కొన్ని సంవత్సరాలు నువ్వు ఘనహీనమైన పాత్రగా ఉన్నావేమో. నీవు చేసే ప్రతి పని వలన నీకు ఘనత అనేది రాకుండా ఉన్నదేమో. అయితే ప్రభునందు ప్రియులారా, నీవు దేవుని యొద్దకు వచ్చినట్లయితే నువ్వు అన్నిటినీ, పాత జీవితాన్ని, పాత గతాన్ని మర్చిపోయి నిన్ను నీవు పాపము నుంచి, శాపము నుంచి మరి తప్పించుకోలేవు. కాబట్టి యేసుక్రీస్తు రక్తంలో నువ్వు కడగబడినట్లయితే ఆయన నిన్ను ఘనమైన పాత్రగా వాడుకుంటా ఉంటాడు. మోషేను మనం గమనించినట్లయితే తను మనిషిని హత్య చేసి పారిపోయినప్పుడు తర్వాత దేవుడు అతనిని దర్శించి ఇశ్రాయేలు ప్రజల యొక్క ప్రజల యొక్క దాసత్వమును నుంచి ఆయన దాసత్వం నుంచి వారిని విడిపించడానికి మోషేను దేవుడు వాడుకున్నాడు. మోషే ఇశ్రాయేలు ప్రజలందరికీ మరి దేవుడుగాను ఉన్నాడు. ఒక ఘనమైన పాత్రగా మరి వాడబడినట్లుగా మనం చూస్తున్నాం. అందుకే తిమోతితోని పౌలు అంటా ఉన్నాడు, యవనేచ్ఛల నుండి నువ్వు పారిపోమ్ము, పవిత్ర హృదయాల ప్రభునకు ప్రార్థన చేయు వారితో కూడా విస్ నీతిని, విశ్వాసమును, ప్రేమను వెంటాడుము, సమాధానమును వెంటాడుము అని పౌలు చెప్తా ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, యవన కాలములో కలిగే శోధన నుండి మనము పారిపోవాలి, దూరంగా ఉండాలి. మనుషులకు కలిగే శోధన అతి భయంకరమైనది. ఈ శోధన నుంచి మనము పారిపోయి దేవుని దగ్గరికి రావాలి.
యోసేపు యొక్క జీవితాన్ని మనం గమనించినట్లయితే తన జీవితంలో కలిగిన ప్రతి శ్రమ నుంచి మరి అతడు తప్పించబడ్డాడు. ప్రాముఖ్యంగా స్త్రీ వలన కలిగిన శోధన నుంచి దూరంగా పారిపోయాడు. ఎప్పుడైతే మరి తను యవనేచ్ఛల నుంచి పారిపోయాడో అప్పుడే ఒక ఘనమైన పాత్రగా మరి దేవుని చేతిలో వాడబడడం జరిగింది. ప్రభునందు ప్రియులారా, నీకు ఘనత రావాలి అని అంటే మనుషుల దగ్గర కాదు. నీకు ఘనత రావాలి అంటే ఒక వస్తువు ద్వారా కాదు. నీకు ఘనత రావాలంటే దేవుడి దగ్గరికి నువ్వు ఉండాలి. దేవుడి దగ్గర నీవు ఉండాలి. ప్రభువుకు ప్రార్థన చేయవారితో, విశ్వాసుల సమూహంతో నీవు ఉండాలి. ఉన్నట్లయితే దేవుడు నిన్ను ఘనమైన పాత్రగా వాడుకుంటా ఉంటాడు. మన జీవితంలో ఇంతవరకు నీవు ఘనహీనమైన పాత్రగా ఉన్నావు. ఎక్కడెక్కడైతే నువ్వు ఘనపరచబడటం లేదో అక్కడ నిన్ను దేవుడు ఘనపరచ ఘనపరచాలని చూస్తూ ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధమైన పవ ప్రవర్తన, పరిశుద్ధమైన జీవితము కలిగి దేవుడు వాడుకొనుడు అంటే యజమాను వాడుకొనుటకు అర్హమైన పాత్రగా నిన్ను నీవు సిద్ధపరచుకో. ఎప్పుడైతే యజమానుడు వాడుటకు అర్హమైన పాత్రగా నిన్ను నీవు సిద్ధపరచుకుంటావో అప్పుడు ఒక ఘనమైన పాత్రగా దేవుడు నిన్ను వాడుకొని తన రాజ్యవ్యాప్తిలో ఆయన నిన్ను వాడుకొనుగాక. ఆమెన్.